హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మి సమేత చిన్నవెంకటేశ్వర స్వామివారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈరోజు మన పీఠం నుంచి మరొక మంచి విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది ఇంట్లో వారి యొక్క పడగదిలో భోజనం చెయ్యొచ్చా చేయకూడదా అని చాలామంది మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా అడగడం జరిగింది. వారి కోసం ఈ ప్రత్యేక వీడియోని చేస్తున్నాం. పడగదిలో భోజనం చేయొచ్చు, అది ఎటువంటి తప్పు కూడా కాదు. కానీ పడగదిలో మంచం మీద కూర్చొని మాత్రం భోజనం చేయకూడదు. అలా భోజనం చేస్తే కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బందులు, ఆర్థిక వ్యవహారంలో సమస్యలు ఎదురవుతాయి. కానీ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు మాత్రం అలా భోజనం చేసినా తప్పు కాదు. ఎందుకంటే వారి శరీరం సహకరించక అప్పుడు వాళ్ళు ఆ విధంగా భోజనం చేయడం జరుగుతుంది. కానీ అంత సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు మంచం మీద కూర్చుని కానీ భోజనం చేస్తే మీ యొక్క వాస్తు బాగున్నప్పటికీ, మీ యొక్క జాతకం బాగున్నప్పటికీ అనేక కష్టాలు కొని తెచ్చుకుంటారు. దయచేసి ఎవరు కూడా మంచం మీద కూర్చుని భోజనం చేయకుండా వీలున్నంత మటుకు కూడా మనం భోజనానికని ఏర్పాటు చేసుకున్న స్థానంలోనే భోజనం చేసి మీ పడగదిలో ప్రశాంతమైన నిద్రతో ఆనందమైన జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నారాయణ హరి ఓం శ్రీ గురుభ్యో నమః.